చిత్రవధకు స్వాగతం మిత్రులారా. ఈరోజు వాయిదాలో నుండి మనం అతి ముఖ్యమైన విషయం, నిర్ణయం తీసుకోవడం ఎలా. ఇవాళ మధ్యాహ్నం ఏం కూర తిందాం, సాయంత్రం ఎక్కడికి వెళ్దాం, ఇలాంటి చిన్న చిన్నవి పర్లేదండి. ఆ నిర్ణయం తాలూకు ఎఫెక్ట్ ఆ రోజుకు మాత్రమే ఉంటుంది. four ninety eight A file చేద్దామా లేదా, విడాకుల కేసు ఫైల్ చేద్దామా లేదా, ఈ పిల్లని పెళ్లి చేసుకుందామా లేదా, ఈ కాలేజీలో జాయిన్ అవుదామా లేదా, మీ మిగిలిన జీవితం మొత్తాన్ని శాసిస్తుంది. ఇలాంటి నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఎలాంటి తప్పులు చేయకూడదు. ఎస్పెషల్లీ పెళ్ళి అయిన తర్వాత, భార్యాభర్తల మధ్య గొడవలు మొదలైన తర్వాత తీసుకునే నిర్ణయాలండి ఎంత కంగారులో, ప్రెషర్లో, ఎంత దారుణమైన పరిస్థితుల్లో తీసుకుంటారంటే వాటి ఇంపాక్ట్ ఏంటి, కాన్సిక్వెన్సెస్ ఏంటి ఎవ్వడూ ఆలోచించడు. నిర్ణయం తీసుకున్నాక బాధపడతారు జీవితాంతం దాని గురించి. ఆ రోజు అట్లా చేయకుండా ఉండాల్సింది, లేకపోతే ఇంకా ఆ ముందే చేయాల్సింది ఈ పని అని చెప్పి ఎంత బాధపడిపోతారంటే అట్లా చేయకుండా ఉండాలి, కరెక్ట్గా ఉండాలంటే ఏంటని చూద్దాం మనం. నేనండి ఈ విషయాలు చాలా వరకు చాలా వరకు ఎవరన్నా కానీ మీకు ఎవరినన్నా అడగండి, ఇలా మ్యారిటల్ ఇష్యూస్లో భార్యాభర్తల మధ్య గొడవలు జరిగినప్పుడు మ్యాటర్ court వరకు వెళ్ళి పోలీస్ స్టేషన్ వరకు వెళ్ళినప్పుడు వాళ్ళందరూ ఎక్స్పీరియన్స్ చేస్తారు ఇలాంటి పరిస్థితిని, రైట్? నేను కూడా ఎక్స్పీరియన్స్ చేసింది. ఎందుకంటే పోలీస్ స్టేషన్కి వెళ్ళాలన్నది నా నిర్ణయం కాదు, కోర్టుకు వెళ్ళాలన్నది నా నిర్ణయం కాదు. ఎవరో నిర్ణయం తీసుకుంటే నేను అందులోకి లాగబడ్డాను, రైట్? లాగబడిన తర్వాత మనం ఎలా ప్రవర్తించాం, మనం ఎలా రియాక్ట్ అనేది పాయింట్. ఇప్పుడు నేను ఎప్పుడు చెప్పినట్టే బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్తా. మీ లైఫ్లో మీ లైఫ్లో పెళ్ళి గొడవ, భార్యాభర్తల గొడవే కదండి, ఎప్పుడైనా సరే ఒక నిర్ణయం తీసుకోవాలనుకున్నప్పుడు, లేకపోతే ఒక నెగోషియేషన్ చేయాలనుకున్నప్పుడు, అవతల పక్క వాళ్ళకి మీకు గొడవ అయినప్పుడు దాన్ని ఎలా బయటపడాలనుకున్నప్పుడు మహాభారతంలో ఉద్యోగ పర్వం అని ఉంటుంది. ఉద్యోగ పర్వం అంటే ఉద్యోగం అంటే జాబ్ ఇది కాదండి. ఉద్యోగ పర్వం అంటే నెగోషియేషన్, టాక్స్. ఆ పర్వం మొత్తంలో వాళ్ళు చేసే పని ఏంటంటే యుద్ధం జరగకుండా ఆపడం ఎలా, వాడే స్ట్రాటజీస్ ఏంటి. శ్రీకృష్ణుడికి నేను అదే చెప్తున్నా, కృష్ణుడిని దండం పెట్టుకోవడం, పూజ చేయడం, పువ్వు పెట్టడం, ప్రసాదం పెట్టడం ఇది కాదు. నేను ఆయనకు అభిమాని ఎక్కడైపోయానంటే మహాభారతం చదివిన తర్వాత ఆయన స్ట్రాటజీస్ ఉంటాయి, ఎంత లాజికల్ ఉంటుందంటే, ఎంత తర్కం ఉంటుందంటే, ఫస్ట్ బ్రతిమాలతాడు, బుజ్జగిస్తాడు, ప్రాధేయపడతాడు, తర్వాత ప్రలోభ పెడతాడు. అరే ఈ లాభాలు ఉన్నాయరా, ఫ్యూచర్ చూపిస్తాడు, అరే యుద్ధం జరగకుండా ఉంటే నీకు ఈ లాభాలు ఉన్నాయరా. వాళ్ళు పెద్దవాళ్ళ చేత ఎవరు చెప్తే వింటాడో వాళ్ళ చేత చెప్పిస్తాడు. Gandhari Gandhari she a wonderful women అనమాట. తను ఎంత చక్కగా తర్కం, ఎంత చక్కగా అంటే లాజిక్ మాట్లాడుతుంది. ఒరే దుర్యోధన, నీకు అర్థం కావట్లేదురా బాబు మ్యాటరు, నీకు ఈ బెనిఫిట్స్ ఉన్నాయి, నువ్వు యుద్ధం చేయకుండా వాళ్ళందరినీ బానిసల కింద వాడుకోరా అని చెప్పుద్ది ఆవిడ సింపుల్గా వాళ్ళ అబ్బాయికి. ఆహా విండో అన్నీ చేస్తాడండి, చివరికి భయపెడతాడు కూడా. అరే నువ్వు ఏదో అనుకుంటున్నావు, చిత్త కొట్టేస్తారు చెప్తున్నాను నిన్ను, అది కూడా చెప్తాడు, వినడు. కర్ణుణ్ణి ఆహా వినడు, భీష్ముణ్ణి వినడు, ద్రోణుణ్ణి ఎవ్వరూ వినరు. Because దుర్యోధనుడు వద్దంటాడు కదా. ఇంత చేసిన తర్వాత ఆయన ట్రాన్స్ఫర్మేషన్ ఎలా ఉంటుందంటే అసలు ఏ హీరోకి ఏ ఎలివేషన్ పనికిరాదండి. మన తెలుగు సినిమాల్లో, తెలుగు సినిమాలోనే కాదు, ఇన్ఫ్యాక్ట్ ఏ సినిమాలో ఉన్నా హీరోకి ఎలివేషన్స్ నాకు ఎందుకో మహాభారతమే గుర్తొస్తుంది వెంటనే.
అంత మ్యాజికల్గా ఉంటుంది. నేను నేను మర్చిపోతాను, కృష్ణుడి గురించి మాట్లాడడం మొదలు పెడితే మర్చిపోతాను. యుద్ధం అప్పటి వరకు అంత అందంగా మాట్లాడినవాడు, బాబా బావా అన్నవాడు, నాన్న తమ్ముడు బాబాయ్ చిన్నాన్న అన్నవాడు, ఆల్ ఆఫ్ ఏ సడన్ యుద్ధం మొదలయ్యేసరికి ట్రాన్స్ ట్రాన్స్ఫర్మేషన్. ఏయ్ ఏంట్రా ఏం చూస్తున్నావు, నువ్వు చే నువ్వు చేస్తావు నన్ను చేయమంటావు అంటాడు. అర్జునుడు తడబడుతుంటే కిందకి దిగి యుద్ధం చేయనని మాట ఇచ్చాను కానీ నీ నీ వేషాలు చూస్తుంటే చిరాకు వస్తుంది, నువ్వు చేస్తావా నేను లేపానేవాడిని అంటాడు. That is how చెప్తాడు. మీరు తీసుకున్న నిర్ణయమే కదరా బాబు, నేనేం చేయను దానికని చెప్తాడు. అలాగే రామావతారంలో కూడా ఇంకా దారుణం. రామావత రామావతారంలో అయితే చివరి నిమిషంలో అండి, లాస్ట్ మినిట్లో రావణుడితో యుద్ధం జరుగుతుంటే అప్పటికి చాలామంది చనిపోతారు. రావణాసురుడు, కుంభకర్ణుడు వీళ్ళందరూ చనిపోతాడు. చనిపోయిన తర్వాత రావణుడు డైరెక్ట్గా రాముడికి, అంటే హీరో అండ్ విలన్ ఇద్దరూ పోరాటం జరుగుతూ ఉంటుంది. రామాయణం మీరు చదివితే వాల్మీకి రామాయణం ఆయన ఆయన అంటాడు, ఏమయ్యా లంకాధిపతి, ఆయన రథాన్ని కోల్పోతాడు, కిరీటాన్ని కూడా కోల్పోతాడు రావణుడు. అక్కడ నిలబడి ఉంటే నార్మల్ సాధారణ బట్టలు వేసుకుని ఒక విల్లు బాణాలు పట్టుకుని రాముడు అక్కడ నిలబడి, ఏమయ్యా ఎందుక ఇదంతానే, ఇంత పెద్ద లంకకి అధిపతివి, పరమ పరమశివుడు భక్తుడివి, అన్ని మంచి క్వాలిటీస్ పెట్టుకుని దిక్కుమాలిన క్వాలిటీస్ ఏంటి నీకు? ఇంతమంది చెప్తున్నారు కదా, మహాపతివ్రత మీ భార్య చెప్తోంది కదా, నీకు ఆ గొడవలన్నీ ఎందుకు, నువ్వు తప్పుకో, నేను మా ఆవిడని తీసుకెళ్ళిపోతాను, నువ్వు అక్కడి నుంచి అడ్డం తగ్గు అడ్డం లేకు, నేను సీతాదేవిని పట్టు తీసుకెళ్ళిపోతాను సింపుల్గా, వదిలే, ఎలా అలసిపోయి చూడు అంటాడు. రావణాసురుడిని నువ్వు అలసిపోయావు అంటాడు. ఇవాళ ఇప్పుడు ఇప్పుడు డెసిషన్ తీసుకోమని చెప్పట్లేదు రావణ, నేను నువ్వు ఇవాళ వెళ్ళు, రాత్రంతా నిర్ణయించుకో, రేపు పొద్దున్న యుద్ధానికి రావాలో సీతాదేవిని పంపిస్తావో డెసిషన్ ఆలోచించుకుని చెప్పని చెప్తాడు, నిర్ణయం తీసుకుని చెప్పని చెప్తాడు రా రాముడు. సో that clarifies that యుద్ధం చేసేటప్పుడు అవతల పక్క వాళ్ళ మీద ద్వేషం, కోపం, అసూయ ఇవి ఏమి వద్దు, రివెంజ్ ఏం లేదు, నేను చెయ్యాలి కాబట్టి చేస్తున్నాను, సింపుల్. సో decisionmaking తీసుకునేటప్పుడు అండి ప్రతి ఒక్కరి లైఫ్లో మళ్ళీ మనం మొదలుకొద్దాం. ఓకే, కాబట్టి నిర్ణయం తీసుకోవడం ఎంత ముఖ్యం అని మేము ఇప్పుడు చెప్పాను కదా ఒక ఎగ్జాంపుల్. అలాగే అండి ఈ మ్యారేజ్ కాన్ఫ్లిక్ట్స్లో అండి మోస్ట్లీ మిమ్మల్ని ఫోర్స్ చేయడం జరుగుతుంది. ఎలాంటి క్వశ్చన్స్ ఉంటాయి? ఈ మ్యారేజ్ కంటిన్యూ చేయాలా వద్దా, అసలు సెకండ్ ఛాన్స్ ఇద్దామా వద్దా, అంత దారుణం జరిగింది కదా అప్పుడు నన్ను తన అందరి ముందు చేయి చేసుకున్నాడు కదా నా భర్త, వాడికి మళ్ళీ ఇంకో ఛాన్స్ ఇద్దామా వద్దా, లేకపోతే మా ఆవిడ ఆ రోజు ఇంతమందిలో అవమానించింది ఇంకో ఛాన్స్ ఇద్దామా వద్దు, ఇప్పుడు కాపురం కాపురానికి వస్తానని చెప్తుంది, రైట్, ఆల్రెడీ చాలా ఛాన్సెస్ ఇచ్చాను, ఇప్పుడు దీనికి ఒప్పుకోవాలా వద్దా, రైట్, లేకపోతే ఫ్యామిలీని ఇన్వాల్వ్ ఫ్యామిలీలో పెద్దవాళ్ళని ఇన్వాల్వ్ చేయాలా, పోలీస్ని ఇన్వాల్వ్ చేయాలా, రైట్, సింపుల్గా కోర్టుకి వెళ్ళి పోరాటం చేద్దామా, ఆర్ సింపుల్గా divorce divorce కేసు ఫైల్ చేద్దామా, four ninety eight A వేద్దామా, dvc ఫైల్ వేద్దామా, మెయింటెనెన్స్ కేసు వేయడం అవసరమా, లేకపోతే నాకు బోలంత ఆస్తుంది, వాడి వాడి డబ్బులు నాకెందుకు అని అనుకుని వదిలేద్దామా.
ఇదంతా వద్దు, మాట మాట కుదురుగా హ్యాపీగా కూర్చుని మాట్లాడుకుని వీలైతే కుదురుగా ఎవరి దారిన వాళ్ళు కాపురం చేద్దామా, కొన్నాళ్ళు వేరు కాపురం చేద్దాం, నిర్ణయానికి వద్దామా? ఇవి చాలా ఎమోషనల్లీ హెవీ క్వశ్చన్స్ అండి. Okay, decision making, perfect decision making అనేది ఎందుకు మ్యాటర్స్ అంటే అండి, మీరు జస్ట్ ఏ ఆర్ బి చూసేసుకోవట్లేదు. నేను ముందు చెప్పినట్టు మీ భవిష్యత్తుని మీరు నిర్ణయించుకునే నిర్ణయాలు ఇవన్నీ. మీ భవిష్యత్తు ఎలా ఉండబోతుంది Decide చేసేసే నిర్ణయాలు ఇవన్నీ. ఓకే, మీరు ఎమోషనల్ ప్రెషర్లో ఉన్నప్పుడు, లేకపోతే సమాజానికి భయపడో, పెద్దవాళ్ళకి భయపడో, ఈగో వల్ల, రివెంజ్ వల్ల తీసుకునే నిర్ణయాలన్నీ మీ జీవితాన్ని నాశనం చేస్తాయి. మీ జీవితాన్నే కాదు, అవతల పక్క వాళ్ళ జీవితాన్ని కూడా, మీ పార్ట్నర్ జీవితాన్ని కూడా. Most of the times Indian ఫ్యామిలీస్లో నిర్ణయాలు తీసుకోవడం ఎలా జరుగుతుందంటే అండి, వాళ్ళు తీసుకొని అప్పుడు చూద్దాంలే, అవతల పక్క నిర్ణయించుకుంటాడు కదా అప్పుడు చూద్దాం, వాళ్ళు చేసిన దాన్ని బట్టి మనం చేద్దాం, లాయర్ ఏం చెప్తాడో చూద్దాంలే, మా పెద్దనాన్నగారు ఏం చెప్తాడో చూద్దాంలే, మా మామ ఏం చెప్తాడో చూద్దాంలే, మా నాన్నగారు ఏం చెప్తాడో చూద్దాంలే. నో, మీ జీవితం ఇది, ఎవరో ఎందుకు డ్రైవ్ చేయాలి దాన్ని, మీరు నిర్ణయించుకోవాలి, మీరే డ్రైవ్ చేసుకోవాలి. ఓకే, ఇప్పుడు ఎలా decision తీసుకునే ముందు ఏమేం చేయాలి, ఎలా తీసుకోవాలని మంచి నిర్ణయం అనేది నేను చెప్తాను అండి. ఓకేనా? ఏమండి, ఫస్ట్ పాయింట్ వచ్చి ఒక్కసారి ఒక్కసారి పాస్ చేయండి. మీ మీ కంగారు పడద్దు. నిర్ణయం తీసుకునేది మీ జీవితానికి సంబంధించి కదా, కంగారు పడద్దు. ఒక్కసారి బ్రేక్ ఇవ్వండి. ఓకే, ఒక్కసారి మెంటల్ పీస్ కావాలి మీకు. మీ ఆలోచనలు ఒకసారి స్ట్రీమ్ లైన్ చేయండి. ఓకే, ఎప్పుడు క్లారిటీ వస్తుంది అంటే మీరు మీ ఎమోషన్స్ని ఫ్యాక్ట్స్ని విడదీసి చూస్తే, ఒక అభాగ్యురాల్ని మూడు సంవత్సరాలు కాపురం చేశాను, ఒక ఆడపిల్లని చూడకుండా నన్ను నా భర్త ఇంతంత మాటలంటాడా వాళ్ళ ఇంట్లో పట్టుకుని, ఓకే, ఆ రోజు ఎంతెంత మాట్లాడినాడు, ఇదంతా ఎమోషనల్గా మీరు మాట్లాడుతుంది. దాంట్లో ఫ్యాక్ట్ ఏంటంటే పలానా రోజునాడు పలానా టైంకి ఇలా జరిగింది, నాది కూడా కొంచెం తప్పు ఉంది, నేను కూడా అంత పెద్ద వాయిస్ రేస్ చేయకుండా ఉండాల్సింది, అంత గట్టిగా మాట్లాడకుండా ఉండాల్సింది, నేను మామూలుగా సమాధానం చెప్తే సరిపోయేది, నా తప్పు ఉంది, అతని తప్పు ఉంది, ఇది ఫ్యాక్ట్. మీరు ఎమోషన్ జోడించినప్పుడు మీరు వన్ సైడ్ అయిపోతుందండి, మీ సైడ్కి వచ్చేసింది. Because అవతల పక్క వాళ్ళ ఎమోషన్ మీకు తెలియదు. అప్పుడు వాళ్ళు ఎలా ఆలోచిస్తున్నారు, వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు, వాళ్ళు బయట ఎదుర్కొన్న సమస్య అంటే మీకు తెలియదు, వాళ్ళని అడిగితే చెప్తారు. సో ఆ రెండింటిని సపరేట్ చేయండి ఫస్ట్. ఈ గోల్ నుంచి, ఈ టెన్షన్స్ నుంచి అప్పుడు అందరూ పది మంది పది రకాల సలహాలు ఇస్తుంటారు, బయటికి రండి, రెండు రోజులు గ్యాప్ తీసుకోండి, వీలైతే కొంచెం ఎక్కడికైనా వెళ్ళండి. ఓకే, ప్రశాంతంగా ఒంటరిగా గడపండి. మీ ఫీలింగ్స్ ఏదైతే ఉంటాయో అండి, మీ భయాలు, మీ ఫీలింగ్స్, మీ హోప్స్, నేను ఇలా అనుకుంటున్నాను, నా భయం ఇది, నాకు ఫ్యూచర్లో నిజంగా ఏం కావాలి, ఇదంతా మీతో మీరు మాట్లాడుకోండి. సి పేపర్ మీద రాయమంటే that's a different story. కానీ కనీసం ఇప్పుడు బెస్ట్ ఎగ్జాంపుల్, ఇప్పుడు india అను అందుబాటులోకి వచ్చేసినాయి కదండి, వాయిస్ రికార్డర్ ఆన్ చేయండి, మీతో మీరు మాట్లాడుకోండి, మీరు మాట్లాడింది రికార్డ్ చేసింది మళ్ళీ వినండి. మీకు ఎంత క్లారిటీ వస్తుందంటే ముందు మీకున్న కోపాలు, ద్వేషాలు అవన్నీ పోతాయి, మెల్లిగా పోతాయి, తగ్గటం మొదలవుతుంది. నేను ఇదంతా ఎవరికి చెప్తున్నానంటే అండి, అయ్యో ఇలా ఇరుక్కుపోయామే, అన్యాయం అయిపోతున్నాం కదా, కుదురుగా ఉండాల్సిన జీవితం ఏంటి గోల, ఈ పోలీసులు ఏంది, కోర్టులు ఏంది అనుకున్న వాళ్ళకి, కావాలని చెప్పి గొడవ చేసే వాళ్ళకి, డబ్బుల కోసం పెంట పెంట చేసుకునే వాళ్ళకి. ఇప్పుడు రీసెంట్గా ఒక కేసు చూసాను అండి, ఎగ్జాక్ట్గా ఆ అమ్మాయి కాపురం చేసింది పద్నాలుగు రోజులండి. మూడు సంవత్సరాల నుంచి కోర్టులో కొట్లాడుతున్నారు. పోయిన వారం పోయిన ఆదివారం మధ్యవర్తి ద్వారా కబురు కబురు పంపించారు, రెండు కోట్ల రూపాయలు ఇస్తే కేసులన్నీ తీసేస్తా అని చెప్పి. వాళ్ళు అసలు కొంచెం షాక్లు ఉండిపోయారు. ఎందుకంటే ఒక సంవత్సరం క్రితం వాడు కోటి రూపాయలు అడిగింది, ఇప్పుడు రెండు కోట్లు అడుగుతుంది. They said that మా దగ్గర ఎవిడెన్స్ ఉంది కానీ court కేసులు ముందుకు వెళ్ళట్లేదు, ఏం చేయాలండి ఇప్పుడు రెండు కోట్ల రూపాయలు ఎక్కడ ఇవ్వాలంటే నేను నేను సజెస్ట్ చేశాను. బెస్ట్ ఎగ్జాంపుల్ అమ్మ, బ్రహ్మోత్సవాలు వస్తే తిరుపతిలో తొందరలో అక్కడికి రమ్మని చెప్పండి, భక్తులందరూ తలనీలాలు ఇస్తారు, రెండు కోట్లు ఈజీగా వస్తాయి. వెంట్రుకలు మరి అంతే కదా, డబ్బులు ఎక్కడ నుంచి తెస్తారండి? రెండు కోట్ల రూపాయల సంపాదించిన మొహమేనాది? అటు రెండు కోట్లు ఇవ్వాలంటే రెండు కోట్ల అరవై లక్షల రూపాయలు సంపాదించాలి. అరవై లక్షలు గవర్నమెంట్ ట్యాక్స్ కట్టి రెండు కోట్ల పిల్లకి ఇవ్వాలి. సో వీళ్ళ కోసం నేను చెప్పట్లేదు, ఓకేనా? ఫస్ట్ పాయింట్, కొంచెం బ్రేక్ ఇవ్వండి, మీ ఆలోచన స్ట్రీమ్లైన్ చేయండి. రెండోది, జరిగిన దాన్ని ఒకసారి అనలైజ్ చేసుకోండి. ఒక్కసారి అనలైజ్ చేసుకోండి నిజాయితీగా. జరిగింది ఇప్పుడు ఒక ఇన్సిడెంట్ జరిగిందండి, అది ఒక్కసారి జరిగిందా, రిపీటెడ్గా జరిగిందా? మీకు ఒక ప్రాబ్లం జరిగింది, మీకు ఒక హింస జరిగింది, హరాస్మెంట్ జరిగింది, ఒకసారి అయిందా, మల్టిపుల్ టైమ్స్ జరిగిందా? నువ్వు నీ వైపు నుండి దాన్ని కరెక్ట్ చేయడానికి నువ్వేమన్నా ట్రై చేసావా? పోనీ అవతల పక్క వాళ్ళు ఏమన్నా ట్రై చేసావా? ఇప్పుడు అంటే జరిగిందని తలుచుకోమంటే మళ్ళీ నేను అప్పట్లో you know పెళ్ళైన కొత్తలో ఆషాఢ మాసం అయిపోయాక నేను తీసుకుని మీ పుట్టింటికి వచ్చాను, నేను తీసుకుని వెళ్దామని గుర్తుందా? అప్పుడు గారెలు పెట్టి నాకేమో పల్చని చట్నీ వేసి మీ తమ్ముడు గట్టి చట్నీ వేసింది మీ అమ్మ. నో, అరే బాబు, అది ముందు రోజు రాత్రి చట్నీరా, మిగిలిపోతే వాళ్ళు కొడుకు చేసుకున్నారు, అది నీకు అప్పటికప్పుడు ఫ్రెష్గా అల్లం చట్నీ చేసి పెట్టారు వాళ్ళు. అది అవి కాదు జరిగిపోయినాయి అంటే అండి, మీ ఇద్దరి మధ్యన విడిపోవడానికి ఒక కారణం ఉంటుంది, ఒక ట్రిగ్గరింగ్ పాయింట్ ఉంటుంది. మన ఇద్దరం ఇంకా కలిసి ఉండలేము అనుకునేదానికి. చాలామంది చాలా ఈజీగా చెప్పేస్తారు, అమ్మ అమ్మ చోట కొడుకండి అని ఈవిడంటది, వాళ్ళ అమ్మ ఏం చెప్తే అది అంటదని ఆయన అంటాడు. ఎప్పుడు జరిగింది అట్లాగా, ఏ సందర్భాల్లో అలా ప్రవర్తించారు రాసుకోండి ఒక చోట. ఇది నేను కరెక్ట్ చేయగలనా లేదా రాసుకోండి. సో అసెస్ చేయండి, మీ తప్పు ఎంత ఉంది, అవతల పక్క వాళ్ళ తప్పు ఎంత ఉంది, ఎవరిని ఇన్వాల్వ్ చేయొద్దు. ఇది మీరు అలోన్గా ఒక్కరూ కూర్చొని చేయాల్సిన పని. ఓకే, తర్వాత ఏంటి, మీ లిమిట్స్ ఏంటి, మీ కెపాసిటీ ఏంటి, మీ లిమిట్ ఏంటి. ఓకే, మీ లిమిట్కి మించి మీరు దాసోహం అయిపోయి బానిసలుగా ప్రవర్తించాల్సిన అవసరం లేదు. ఓకేనా? తర్వాత మీ ప్రయారిటీస్ ఏంటి, మీకు మీ ప్రయారిటీ ఏంటి ఇప్పుడు రైట్ now మీ ప్రయారిటీస్ ఏంటి అంటే మీకు ప్రాధాన్యతలు ఏంటి? మెంటల్ పీస్ కావాలా, మీ ఫైనాన్షియల్ స్టెబిలిటీ కోరుకుంటున్నారా, మీ పిల్లలు ఉన్నారా, వాళ్ళ భవిష్యత్తు గురించి ఆలోచిస్తున్నారా, మీ సెల్ఫ్ రెస్పెక్టా, ఏం కావాలి మీకు? నాకు బాబు ప్రశాంతంగా బతికితే చాలరా బాబు, ఇంకేం వద్దు, రైట్. కలిసి ఉందాం అనుకున్నప్పుడు డైరెక్ట్గా వెళ్ళి కలిసి ఉంచుకుని ఒకరినొకరు కాగులించుకుందా వెళ్ళిపోదాం మన ఇంటికి అని చెప్పి పక్షులు ఎగిరిపోదాం, వర్కౌట్ అవ్వదు. Let's go through some therapy. భార్యాభర్తలకి చక్కగా కౌన్సిలింగ్ ఇచ్చేవాళ్ళు, ఇలా విడిపోయి మళ్ళీ కలుద్దాం అనుకున్న వాళ్ళకి కౌన్సిలింగ్ ఇచ్చేవాళ్ళు ఉంటారు. అక్కడికి వెళ్ళండి, ముందు మీ ఆలోచనని, మీ మీ ఆలోచన విధానాన్ని, మీ థాట్ ప్రాసెస్ని స్ట్రీమ్లైన్ చేస్తారు వాళ్ళు, రైట్. లేదు ఇదేం వర్కౌట్ అవ్వదు, విడాకులు Decide అవ్వండి, నిర్ణయం తీసుకోండి, రైట్. ఓకే, నేను మళ్ళీ చెప్పినట్టండి, ఫ్యాక్ట్స్ అన్నీ గ్యాదర్ చేయండి, ఫ్యాక్ట్స్ మాత్రమే, ఎమోషన్స్ కాదు. ఓకేనా?
సో నెక్స్ట్ అతి ముఖ్యమైనది, చాలా ముఖ్యమైనది, ఎట్టి పరిస్థితుల్లోని సపోర్ట్ తీసుకునేటప్పుడు ఎవరి దగ్గర నుంచి సపోర్ట్ కోరుతున్నాం. ఓకే, నన్ను ఏం చేయమంటావు అని అడగొద్దు ఎవరిని. ఏది మంచిది, ఏది చెడు, మీ నిర్ణయం, మీ మీరేం చెప్దాం చెప్పదలుచుకున్నారో చెప్పమని చెప్పండి. ప్రతి ఒక్కడు వంద రకాలు చెప్తారు సార్, వాళ్ళ ప్రాస్పెక్టివ్ వేరే ఉంటుంది, వాళ్ళది అసలు ఆలోచన విధానం వేరే. మీ నీకు నీ భర్తకి మధ్యలో ఏం జరిగిందో వాళ్ళకి తెలీదు, రైట్? ఇప్పుడు భార్యాభర్తలు కలిసి ఒక ఇంట్లో ఉంటున్నారండి, ఎవరికో ఒంట్లో బాగాలేదు, అవతల పక్క వాళ్ళు ఏదో సపర్యలు చేస్తారు. నీకు మీ భర్త చేసి ఉండొచ్చు, లేకపోతే మీ భర్తకి మీరు చేసి ఉండొచ్చు, రైట్? అలాంటప్పుడు వాళ్ళు ఎవరికీ తెలియదు, మీ ఇద్దరి మధ్యన అయిన దెబ్బలాట గురించి తప్ప మీరు అన్యోన్యంగా ఉన్నప్పుడు ఎలా ఉన్నారు అనేది వాళ్ళకి తెలియదు. వాళ్ళ యాంగిల్లో వాళ్ళు చెప్తూ ఉంటారు. కాబట్టి వాళ్ళందరూ చెప్పిన వాటిల్లో ఉదాహరణకు చెప్తా మీకు, ఎవరన్నా సరే మిమ్మల్ని ఏం పర్లేదు కాంప్రమైజ్ అయిపో కాంప్రమైజ్ అయిపో, మీరు ఏం చెప్పినా సరే కాంప్రమైజ్ అయిపో అంటున్నారు అనుకోండి, సో ఏదో తేడా ఉన్నట్టు, మీ మీద ప్రేమ ఎక్కువ అయిపోయింది, ఇంకేదో తేడా ఉన్నట్టు. అలా కాకుండా రివెంజ్ డ్రామా ఆడుతున్నారు, I mean it's like okay వాడిని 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 నలిపేద్దాం అసలు వదలొద్దు వాడిని అంటున్నారు అనుకోండి, there something wrong. వాళ్ళని పట్టించుకోవాల్సిన అవసరం లేదు మీరు. ఓకే, మీ మీకు సపోర్ట్ కోసం చూడాలి తప్పితే నిర్ణయాల కోసం చూడకూడదు. నిర్ణయం మీరే తీసుకోవాలి. ఒక ట్రస్టెడ్ ఫ్రెండ్ ఉంటారు, మీ క్లోజ్ ఫ్రెండ్ ఉంటారు, ఏ ఇది తప్పు, ఇలా నిర్ణయం తీసుకోవడం తప్పు, ఆ రోజు నాడు నువ్వు అంత పెద్ద మాట అంటాం తప్పు, రేపొద్దున కలిసి ఉందామని ఉద్దేశం ఉంటే ఎందుకన్నా అని తిడతారు. ఆడపిల్లకి ఉంటారు, మగవాళ్ళకి ఉంటారు అలాంటి ఫ్రెండ్స్, రైట్? వాళ్ళు మీ మీ అంటే వాళ్ళని వదిలేయమని చెప్పట్లేదు నేను, వాళ్ళు ఇంకా క్లోజ్గా ఉండాలి మీకు అలాంటి వాళ్ళతో. మీ ప్రాణ స్నేహితులు ఉంటారు కదా, ఇలాగే చెప్తారు నిజాయితీగా, తప్పే ఆ రోజు నువ్వు చేసిన తప్పు, క్షమాపణ అడుగు, అయిపోతుంది. అలాగే అబ్బాయిలు కూడా చెప్తారు, అంత దారుణంగా ప్రవర్తించకూడదురా, మీ నీ భార్య కదా అని చెప్పేవాళ్ళు ఉంటారు. న్యూట్రల్ పర్సన్స్ అండి, కౌన్సిలర్స్ మాట్లాడతారు అట్లా. కొంతమంది పెద్ద మనుషులు, మీరు ఆశ్చర్యపోతారండి, ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటారు, ఇప్పుడు ఎవరు వెళ్ళట్లేదు వాళ్ళ దగ్గరికి, కానీ బామ్మలు తాతయ్యలు ఉంటారు. వాళ్ళ దగ్గరికి వెళితే వాళ్ళు చాలా బాగా చెప్తారు, తర్కం మాట్లాడతారు, మీరు ఆలోచించరు, లాజిక్ మాట్లాడతారు. వాళ్ళు చేదస్తం అనుకుంటారు, కాదండి, చాలా అందంగా మాట్లాడతారు. ఇలా చేసి ఉండకూడదేమో కదమ్మా అంటారు. అలాగే అండి, ఇన్పుట్స్ తీసుకున్నప్పుడు మీ గట్ ఫీలింగ్ అంటూ ఒకటి ఉంటుంది మీకు, మీ ఇన్నర్ వాయిస్ చెప్తా ఉంటుంది, ఇది రైట్ పాత్, ఇది రాంగ్ పాత్, ఇది రైట్ పాత్, రాంగ్ పాత్ అని నిజాయితీగా దాని మీద వినండి, దాని మాట వినండి ఒకసారి. ఓకే, అలాగే డెసిషన్ తీసుకునేటప్పుడు లాంగ్ టర్మ్ ఇమ్మీడియట్గా, not just okay వాళ్ళు చెప్తూ ఉంటారు dvc వేయి, four ninety eight A వేయి, ఇది వేయి, అది వేయి అని చెప్పి. నో, లాంగ్ టర్మ్లో ఏమవ్వచ్చు, మీరు ఈ అవుట్కమ్ని ఇమాజిన్ చేయండి, దాని నుంచి వచ్చే అవుట్కమ్ని ఇమీడియట్గా you know ఒక ఒక క్యారమిల్ చాక్లెట్ తిన్నారనుకోండి, మీరు చాక్లెట్ అంతా తిన్నప్పుడు వాడు మధ్యలో పెడతాడు క్యారమిల్, రైట్? చప్పలిస్తూ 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 వెళ్తా క్యారమిల్ మన మీకు నాలుక మీద తగిలిన వెంటనే ఓ ఒక రకమైన హార్మోన్స్ రిలీజ్ అవుతాయి, అమేజింగ్ అనిపిస్తుంది మీకు, ఇంకా ఇంకా తినాలనిపిస్తుంది ఆ చాక్లెట్, మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. Four ninety eight A case వేసినప్పుడు, divorce కేసు వేసినప్పుడు, ఆ కేసు ఫైల్ చేసినప్పుడు అవతల పక్క వాళ్ళకి నోటీస్ వెళ్ళినప్పుడు వీళ్ళకి అలాంటి ఫీలింగే కలుగుతుంది.
రైట్? అయిపోయింది, డన్. మీరు చేసేది చేసేసారు, పాశుపతాస్త్రం వేసేశారు. తర్వాత ఏమవుతుంది? అవతల పక్క వాళ్ళకి బాల్ గెంటేశారు కోర్టులోకి. మీరు నువ్వు విడాకులు కావాలని కేసు వేసావు, అవతల పక్క వాళ్ళు జుమ్ ముందుకొచ్చి ఇచ్చేస్తానంటే, ఇవ్వనంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఇచ్చేస్తానంటే, నేను అదే అంటున్నా, వాళ్ళ ఇష్టం, నిర్ణయం వాళ్ళ మీద గెంటేశారు మీరు కదా. అదే చెప్తున్నా, అవుట్కమ్ ఒకసారి ఆలోచించండి. ఓకే, నేను కేసు వేస్తున్నాను, అరెస్ట్ అవుతారా లేదా? అవతల పక్క వాళ్ళు అరెస్ట్ అవ్వకపోవచ్చేమో. తర్వాత ఏమవుతుంది? కోర్టుకి వెళ్తుంది. కోర్టుకు వాడు ఒక్కడే వెళ్ళాలా, నేను కూడా వెళ్ళాలా, మీరు కూడా వెళ్ళాలి. మరి వాళ్ళతో పాటు నేను కూడా అడ్వకేట్ ఫీజు ఇవ్వాలా? మనకి పబ్లిక్ ప్రాసిక్యూటర్ ఉంటారంట కదా, మనం డబ్బులు ఇవ్వక్కర్లేదు. మరి దాంట్లో ఒకవేళ ఒక మూడేళ్ళ తర్వాత జడ్జిమెంట్ వచ్చేస్తే, అతనికి శిక్ష పడితే అప్పుడు నేనేం చేయొచ్చు? విడాకులు వచ్చేస్తుంది. విడాకులు వచ్చేసిన తర్వాత అప్పుడు ఏం చేయొచ్చు? ఇంకోసారి పెళ్లి చేసుకోవచ్చు. అప్పుడు వాడు కూడా తేడా అయితే, I mean imagine that. Same from అబ్బాయిల సైడ్ కూడా, నాకు ఈ పిల్లొద్దు, నాకు ఈ పిల్లొద్దు, నాకు ఈ పిల్ల. సార్ ఒక విషయం చెప్తా సార్, అంటే ఫాల్స్ ఫోర్ నైంటీ ఎయిట్లకి ఫోర్ నైంటీ ఎయిట్ కేసెస్ అంటున్నాం కానీ అండి, నాకు ఈ మధ్యన ఒక ఒక కేసు విన్న తర్వాత చాలా బాధ అనిపించింది. ఏంటంటే, ఆ అమ్మాయి వాళ్ళ ఇంట్లో పెళ్లి జరుగుతుంది, అల్లుడిని పిలిచారు, ఆయన రానని చెప్పాడు, వాళ్ళు ఏదో కోపాలు ఉన్నాయి, గొడవలు ఉన్నాయి. ఈ అమ్మాయి పెళ్లి మండపంలో కూర్చొని ఉండగా అతని నుంచి మెసేజ్, నన్ను తీసుకెళ్లకుండా నువ్వు ఒక్కదాని వెళ్ళు, ఎవరితో కులుకుతున్నావు. I mean I'm sorry saying this but yeah, ఆ మెసేజ్ ఉంది. ఆమె మానసికంగా కృంగిపోయింది. పోని భార్య పోని వాళ్ళ మధ్య గొడవలు ఉన్నాయి, వాళ్ళు ఎలాంటి వాళ్ళు మనకు తెలియదు కదా సార్ అనొచ్చు. ఆవిడ ఎనిమిది నెలల గర్భవతి అండి, ఎనిమిది నెలల గర్భవతి. మా సైడ్ ఏం చెప్తారు తెలుసా, గర్భవతి అయితే గౌరీదేవితో సమానం అని చెప్తారు, ఆవిడ్ని పార్వతీదేవిలా చూడాలని చెప్తారు. అలాంటి మెసేజ్ పెడితే, ఎనిమిది నెలల కడుపు మోస్తున్న ఆడపిల్లకి అలాంటి మెసేజ్ పెడితే ఆ తర్వాత తిరిగి ఎందుకు కలిసి ఉండాలి? ఆమె ఫోర్ నైంటీ ఎయిట్ వేయనాకి వంద రకాలు ఆలోచించేస్తుంది, నా భర్త మీద ఫోర్ నైంటీ ఎయిట్ వేయటం నాకు ఇష్టం లేదు, అది కాకుండా వేరే సొల్యూషన్ ఏమైనా, వేరే సొల్యూషన్ లేదమ్మా, అతను మూర్ఖుడు, అతనికి ఏదో తేడా ఉంది, అతను అదొకటే కాదు, తర్వాత చాలా ఘోరంగా చేశాడు సోషల్ మీడియాలో బ్లేమ్ చేసి, ఆ ఫోటోలు పెట్టి ఈ ఫోటోలు పెట్టి వాళ్ళ పర్సనల్ విషయాలు మాట్లాడి చాలా చెత్త చేశాడు. నేను ఎగ్జాంపుల్ చెప్తున్నాను, రైట్? ఇలా ఉన్నప్పుడు తిరిగి కలిసి ఉండాల్సిన అవసరం లేదు, అట్లాంటి సెల్ఫ్ రెస్పెక్ట్ కోల్పోయిన తర్వాత అవసరం లేదు, రైట్? సో కాబట్టి మీరు ఏదైనా కేసు ఫైల్ చేసినప్పుడు అవుట్కమ్ ఏంటనేది ఇమాజిన్ చేసుకోండి. ప్రతి కేసుకి ప్రతి యాక్షన్కి ప్లస్ ఏంటి మైనస్ ఏంటి దాని గురించి నిర్ణయం తీసుకోండి, అవన్నీ ఆలోచించండి, రాసుకోండి ఎక్కడన్నా ఒకనా. నెక్స్ట్ పాయింట్ వచ్చి మీరు ఖచ్చితంగా యాక్సెప్ట్ చేయాల్సిన విషయం అండి, no decision is perfect. Perfect decision అనేది ఏదీ ఉండదు. ఇన్ని గొడవలు అయిన తర్వాత తిరిగి నువ్వు వెళ్ళి కాపురం చేసినా కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి, విడిపోయినా కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి, అలాగే పాజిటివ్స్ ఉంటాయి, నెగిటివ్స్ ఉంటాయి. ఏమండి అవన్నీ ఆలోచించుకోండి, అవన్నీ ఉంటాయి. ప్రతి నిర్ణయానికి పాజిటివ్ ఉంటుంది, నెగిటివ్ ఉంటుంది. ఒక్కసారి ఇవన్నీ కన్సిడర్ చేసుకుని అప్పుడు మీరు నిర్ణయం తీసుకోవాలి మీ జీవితానికి సంబంధించిన. తీసుకున్న నిర్ణయం మంచిదా కాదా అని కూడా ఒకటి రెండు సార్లు అడగొచ్చు మీ వెల్ విషర్స్ని. కానీ ఒక్కసారి నిర్ణయం తీసుకున్న తర్వాత వెనక్కి తగ్గకూడదండి. ఓకే, సో మిమ్మల్ని పీపుల్ క్వశ్చన్ చేయొచ్చు, లైక్ సొసైటీ will మిమ్మల్ని బ్లేమ్ చేయొచ్చు. అరే ఏంట్రా వీడు మొండోడు అని చెప్తాడు, కోప వీడు కోపిస్టోడు అంటారు, వీడు వీడికి పొగరెక్కువ అంటారు, లేకపోతే అమ్మాయిలైనా అట్లాగే అంటారు, అది పొగరబోతండి బాబు అసలు మాట విందు అని చెప్తారు. అలాంటి నిర్ణయాలకి ఎందుకు వచ్చారో వీళ్ళు ఎవరికీ తెలియదు, రైట్? కానీ మేము తీసుకున్న, కానీ నేను చెప్పనండి, ఒకవేళ మీరు తీసుకున్న నిర్ణయం న్యాయబద్ధమైంది అయితే గనక దాని మీద నిలబడి పోరాటం చేస్తే మీ గౌరవం ఎక్కడికి పోదు. ఒక సంవత్సరం తర్వాత మళ్ళీ వాళ్ళే అంటారు, అయ్యి బాబు ఏదో అనుకున్నాం కానండి, అయ్యో ఈ అమ్మ నిలబడ్డారని బాబు దాని మీద, ఇలా మళ్ళీ వాళ్ళే మొదలు పెడతారు. మళ్ళీ ఫస్ట్ నిన్ను నిన్ను బ్రేక్ చేసేయడానికి ట్రై చేస్తారు, నీ నిర్ణయాన్ని ఎలాగోలాగా విరగ్గొట్టడానికి ట్రై చేస్తారండి. కానీ ఒక్కసారి క్లారిటీతో నిజాయితీగా నువ్వు నిర్ణయం తీసుకున్న తర్వాత just stick on it. Okay, భయపెడతారు, ఏ లేకపోతే అవతల పక్క వాళ్ళు ఫేక్ ప్రామిసులు చేస్తారు, నిన్ను మళ్ళీ తీసుకెళ్తాం, నీ బంగారం నీకు ఇచ్చేస్తాం, కేసులు తీసేయి అనొచ్చు. ఆర్ యువతల పక్కలు కూడా చెప్పొచ్చు, ఏంటి నేను వచ్చి మళ్ళీ కాపురం చేస్తాను, కేసులు తీయను కానీ వచ్చి కాపురం చేస్తాను. ఎట్లా? హౌ? నేను ఏ కేసులు నీ మీద వేసిన కేసులన్నీ కేసులు కోర్టులో పోరాడతాను, నీ ఇంటికి వచ్చి కాపురం చేస్తాను, ఎట్లా ఒప్పుకుంటారండి? బుద్ధునాడు ఎవడన్నా ఒప్పుకుంటాడు అసలు? నేను చెప్పాను కదా, వెలిగించి ఆరిపోయిన లక్ష్మీబాంబుని ఎవడన్నా తీసుకెళ్ళి ఇంట్లో పెట్టుకుంటాడు? పెట్టుకోడు కదా. నీ ఎమోషనల్ బౌండరీస్ సమ్ టైమ్స్ నీ బ్రెయినే నేను క్వశ్చన్ చేస్తూ ఉంటుంది, ఏ తప్పు నిర్ణయం తీసుకున్నావురా అని చెప్పి భయపెడుతూ ఉంటుంది. అదే సలహా ఇచ్చింది ఇంతకుముందు, ఈ నిర్ణయం తీసుకుంటే బాగుంటుంది అని చెప్పి, తర్వాత భయపెడుతూ ఉంటుంది, కోతి కోతి చేష్టలు చేస్తూ ఉంటుంది brain. Okay, so for example divorce తీసుకుందాం నిర్ణయం తీసుకున్నారండి, లేకపోతే సెకండ్ ఛాన్స్ ఇద్దాం నిర్ణయం తీసుకుంటారు, దాన్ని వచ్చి వచ్చే ప్రాబ్లమ్స్ ఉంటాయి, దాన్ని యాక్సెప్ట్ చేయాలి, నువ్వు నిలబడాలి నువ్వు. ఓకే, నీ సపోర్ట్ సిస్టమ్ని బిల్డ్ చేసుకోవాలి, నీ నిన్ను అప్లిఫ్ట్ చేసే ఫ్రెండ్స్ని ఫ్యామిలీ మెంబర్స్ని నీ చుట్టూ పెట్టుకోవాలి నువ్వు. ఓకే, ప్రతిసారి నేను జడ్జ్ చేసేవాళ్ళని, నీ నిర్ణయం తప్పు అని చెప్పి ప్రతిసారి అనేవాళ్ళకి దూరంగా వచ్చేసేయండి. ఓకేనా? సో ఎవరో ఇంటర్ఫేర్ అయిపోతున్నారు, లిమిట్ వదిలేసే, కాంటాక్ట్ వదిలేసే వాళ్ళతో. ప్రతి దాంట్లో నువ్వు ఇంటర్ఫేర్ అవుతున్నారు, చాలా క్లియర్గా ఉండాలి, నేను ఈ నిర్ణయం తీసుకున్నాను, దీని మీద నిలబడుతున్నాను. ఓకేనా? సో నిర్ణయం తీసుకునేటప్పుడు నిలబడాల్సిన దేనిపైన మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటండి, ఆ నిర్ణయం మీద నిలబడాలి. మీకు తెలియాల్సిన విషయం, it's not about winning or losing అండి. Okay, A or B option winning or losing గురించి కానే కాదు, మీ డిగ్నిటీ గురించి, మెంటల్ పీస్ గురించి మీరు చేస్తాం, దీనికోసమే పోరాటం కదా. సో విజ్ ఓడిపోవడం గెలవడం, ఒక విషయం చెప్పండి, విడాకుల కేసులో గెలవ గెలవడం ఏంటి, ఓడిపోవడం ఏంటి చెప్పండి. అసలు ఉంటుందా అసలు ఉంటుందా విడాకుల కేసులో గెలవడం ఓడిపోవడం కదా? విచిత్రమైన విషయం అది. గెలవడం ఏంటి, ఓడిపోవడం ఏంటి? దాంట్లో ఓడిపోయారు, ఎవరు ఓడిపోయారు? విడాకుల కేసు ఫైల్ చేసిన వాళ్ళు ఓడిపోయారు అనుకోండి, తిరిగి కలిసిపోతారా? ఓడిపోయారు కాబట్టి, అంటే court divorce శాంక్షన్ చేయలేదు పలానా కారణం చేత, తిరిగి కలుస్తారా? కలవరుగా. ఇన్నాళ్ళు దెబ్బలాడుకున్న వాళ్ళు ఎందుకు కలుస్తారు? మళ్ళీ వేస్తారు, మళ్ళీ హైకోర్టుకి వెళ్తారు, మళ్ళీ సుప్రీంకోర్టుకి వెళ్తారు. ఎవరు గెలిచినట్టు ఎవరు ఓడిపోయినట్టు? డబ్బులు ఖర్చు అవుతున్నాయి, దూరంగానే ఉన్నారు ఇద్దరు, లైఫ్లో మూవ్ అవ్వలేరు. సో కాబట్టి నిర్ణయాలు తీసుకునేటప్పుడు అండి, ఎవరినో పొగ I mean ఎవరినో హ్యాపీ చేయటం కోసం, పక్క వాళ్ళని హ్యాపీ చేయటం కోసం, మా అమ్మ చెప్పింది, మా నాన్న చెప్పింది, మా మాస్టర్ చెప్పారు, మా మామయ్య చెప్పాడు కాకుండా నిర్ణయం మీరే తీసుకోవాలి. మీ ద్వేషాన్ని, మీ పంతాన్ని వదిలేసి మీరు ప్రశాంతంగా బ్రతకాలని అనుకుంటే మీ శక్తిని, మీ క్యాపబిలిటీని ఎట్లా చూపిస్తారు మీరు చెప్పండి? నా దగ్గర ఇంత పవర్ ఉంది ఎట్లా చూపిస్తారు? మీరు ప్రేమగానే చూపించాలి. ద్వేషంతో మీరు ఏం చేయలేరండి. మీ మౌనాన్ని తాకట్టు పెట్టకుండా ధైర్యంగా నిలబడితే జీవితం మీద గెలిచినట్లేనండి. స్వామి వివేకానంద్ అండి, ఆయన డిఫైన్ చేస్తారు ఒక మనిషి సంకల్పం ఎలా ఉండాలి అని చెప్పి. ఉక్కు సంకల్పం ఉండాలని చెప్తారండి. ఏదైనా సరే నిర్ణయం తీసుకున్నప్పుడు ఉక్కు సంకల్పం, ప్రపంచం అంతా పాదాక్రాంతం అయిపోతుందని చెప్తారు. అంటే మీరు తీసుకున్న నిర్ణయం ఎలా ఉండాలంటే, తీసుకునే ముందు వంద ఆలోచించండి. ఒక్కసారి decision తీసుకున్న తర్వాత అది న్యాయబద్ధమైనప్పుడు, నేను మళ్ళీ చెప్తున్నా, మొన్న తీసుకున్నారు చూడండి, భార్య ప్రియుడు కలిపి భర్తను లేపేద్దామని, ఆ ఉక్కు సంకల్పం, అది వర్కౌట్ అవుతుంది, డిప్ప పేల కొడతారు. అలాంటివి కదా నేను చెప్పేది. న్యాయబద్ధమైన నిర్ణయం. నేను ఇంత హింస అనుభవించాను కాబట్టి ఈ హింసలోంచి బయటపడబోదాం అనుకుంటున్నాను. మీ కుటుంబ సభ్యులు, మీ చుట్టాలు, సహచరులు, స్నేహితులు, పంచాయతీలు, కోర్టులు, పోలీస్ స్టేషన్లు ఎవరు వెనక్కి లాగినా, ఎవరు భయపెట్టినా, ఎవరు బాధ పెట్టినా, ప్రలోభ పెట్టినా, చివరి చివరికండి ఒక ఒక మాట చెప్తారు కానీ వివేకానంద స్వామి, సముద్రం కోటి కెరటాలతో ముంచెత్తినా, భూమి చీలిపోయినా, ఆకాశం విరిగి మీద పడినా, నిప్పు నిలివినా దహించి వేసినా, నీ ప్రాణం పోయే పరిస్థితి వచ్చినా సరే నీ ఉక్కు సంకల్పం చెక్కు చెదరకూడదు. అప్పుడు నువ్వు అనుకున్నది జరిగి తీరుతుంది. ఎప్పుడు, ఎక్కడ, ఎలా అంటే టైం Decide చేస్తుంది, దాన్ని కాలం నిర్ణయిస్తుంది. కానీ నీ నిర్ణయం మంచిదైతే కనుక, నిజాయితీ అయినదైతే కనుక గెలిచి తీరుతారు. చాలా ఎక్కువ టైం తీసుకున్నానండి, మన్నించాలి ఇంత ఎక్కువ చెప్పినందుకు. బట్ యా, ఉపయోగపడుతుందని చెప్తున్నా అండి. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే అండి, నాకు ఈ మధ్యన వచ్చిన చాలా ఈమెయిల్స్లో పాపం చ ఇలాంటి ఇలాంటి డెసిషన్సే ఇక్కడ ఆగిపోయాను నేను. కేసు ఫైల్ చేయను. ఒక అమ్మాయి పెట్టింది, ఒక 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 భార్య, ఆవిడ ఆవిడ భర్త మీద four ninety eight A పెడితే అతని జాబ్కి ఏదైనా ప్రాబ్లం అవుతుందా అని చెప్పి అడుగుతోంది. మాయమ్మే, ఇంత ప్రేమ ఉన్నప్పుడు ఎందుకమ్మా దెబ్బలాట అంటే, మరి ఆయన కలవట్లేదు, కనీసం ఫోన్లో కూడా అందుబాటులో లేడు, ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదండి. కేవలం అతనితో మాట్లాడే అవకాశం కోసం ఒక dvc ఫైల్ చేద్దాం అనుకుంటున్నా, ఫైల్ చేయమని చెప్పి సలహా ఇస్తున్నారు. ఫైల్ చేస్తే తిరిగి కలిసే ఉద్దేశం లేదు, అంటే కలిసే అవకాశం ఉండదని చెప్తున్నారు. మళ్ళీ ఇలాంటి నిర్ణయాలు తీసుకోవాల్సి వచ్చినప్పుడు అండి ప్రయత్నం ఎలా చేయాలో ఉపయోగపడుతుందని చెప్పి చెప్తున్నాను. మళ్ళీ వాయిదాలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలు.